Hi guys, welcome back to my channel V R vlogs and kitchen. ఈరోజు వీడియో వచ్చేసి tasty tasty crispy crispy sweet shop స్టైల్లో ఉండే పాలక్ పకోడీని ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి. నార్మల్గా ఇది అందరికీ వచ్చు, బట్ రాని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. ఫస్ట్లీ ఒక రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని చాప్ చేసి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి బాగా శుభ్రం చేసుకున్న పాలకూరని ఒక కప్పు చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం, అలాగే ఒక ఐదారు మిర్చీలను ఇలా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము యాడ్ చేసుకోవాలండి. వాముని ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా ఉప్పు కొంచెం తక్కువగా ఉన్నా పర్లేదు, కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి శనగపిండి యాడ్ చేసుకుందామండి ఒక కప్పు. దానికి తగినంతగా one tablespoon rice flour add చేసుకుందాం, బియ్యపిండి. బియ్యపిండి యాడ్ చేయడం వలన టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదనమాట. సో ఇవన్నీ బాగా కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి వీటిని. పసుపు ఎందుకంటే మంచి కలర్ వస్తుందండి బజ్జీలకి. నార్మల్గా స్వీట్ షాప్స్లో ఒక ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశారు, బట్ మనకి ఇక్కడ అంత హెల్దీ కాదు కాబట్టి మేము స్కిప్ చేశాను. సో వాటర్ యాడ్ చేయకుండానే నేను కలుపుకున్నానండి. సో చూడండి బజ్జీలు ఎలా వేసుకోవాలో అట్లా బ్యాటర్ అట్లా వచ్చేసింది నాకు. సో ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా లేదు వాటర్ వాటర్ రావట్లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా యాడ్ చేయకూడదు. సో లూజ్ లూజ్గా ఉండొద్దండి పిండి, మంచిగా కొంచెం ఉండలు ఉండలుగా పడేలాగా ఉండాలన్నమాట. సో జార్ జారుగా ఉంటే మరీ కంప్లీట్ బజ్జీ ఎట్లా అంటే వేరే అయిపోతుంది అది. సో అలా ఉండకూడదు, ఇలానే ఉండాలి. సో ఇప్పుడు దీనిని హాట్ హాట్ ఆయిల్లోకి చిన్న చిన్నగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అలా అయితేనే బజ్జీ మంచిగా కాలుతుంది అనమాట. సో ఇలా బాగా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి వీటిని. సో ఇది మంచి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుందండి. సో చూడండి వీడియోలో చూపించిన టేస్టీ టేస్టీగా భలే కనిపిస్తున్నాయి. సో మిగిలినవి కూడా ఇలానే యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా ఇలా పకోడీ యాడ్ చేయరాట్లేదు మాకు ఫాస్ట్ ఫాస్ట్గా అనుకునే వాళ్ళకు చిన్న చిన్న ఉండలుగా ముందే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని తర్వాత ఉండలని డైరెక్ట్ ఆయిల్లో వేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే బిగినర్స్కి అంత ఫాస్ట్ ఫాస్ట్గా పకోడీ వేయడం రాకపోవచ్చు, అందుకే ఈ టిప్ అండి. సో బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ముందే తర్వాత ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది అనమాట.
సో నాకైతే బజ్జీలు టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. సో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది, కలర్ఫుల్గా భలే కనిపిస్తున్నాయి అసలు. నాకైతే ఈ టిప్స్తో పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో బజ్జీలు ఎలా ఉంటాయో అలా వచ్చినాయండి. సో టేస్టీగా క్రిస్పీగా ఎమ్ ఎమ్గా టీతో నంచుకుంటే అయితే భలే ఉన్నాయి అసలు. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.